హర్షణీయంలో ఇప్పుడు మీరు వినబోతున్న కథ సుప్రసిద్ధ సాహితీవేత్త ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి ‘సిలారు సాయబు’. ఇది వారి ‘గుడి’ అనే కథా సంకలనం నుంచి స్వీకరించబడింది. తెలుగు సాహిత్యంలో ఉన్న అన్ని సాహితీ ప్రక్రియల్లో విశేష కృషి చేసిన ఆచార్య కొలకలూరి ఇనాక్ గత ఆరు దశాబ్దాలుగా తెలుగు భాషని తన రచనలతో సుసంపన్నం చేస్తున్నారు. ఆయన సాహితీ సేవకు గుర్తింపునిస్తూ జ్ఞానపీఠ్ సంస్థ ప్రతిష్టాత్మకమైన మూర్తిదేవి అవార్డుతో, కేంద్ర ప్రభుత్వం వారు పద్మశ్రీ పురస్కారంతో ఆయన్ను సత్కరించడం జరిగింది. తమ రచనను హర్షణీయం ద్వారా మీకు అందించడానికి అనుమతినిచ్చినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డిసెంబర్ నెలలో వారి ఇంటర్వ్యూ హర్షణీయం ద్వారా మీకు అందించబడుతుంది. గుడి కథా సంపుటిని కొనేటందుకు కావలసిన వివరాలు ఇదే వెబ్ పేజీలో ఇవ్వబడ్డాయి. నాగడు సిలార్ సాహిబ్ని కొట్టాడు. సిలార్ నవ్వాడు. నాగడికి ఏడుపు వచ్చింది. మళ్ళీ కొట్టాడు. సిలారు ఇంకా నవ్వాడు. వాడు కొట్ట, వీడు నవ్వ, ఇదే తంతు. వాడు బలవంతుడు, వీడు బలహీనుడు. వాడున్నవాడు, వీడు లేనివాడు. వాడు సంసారి, వీడు బికారి. నాగడికి తిక్క ముదిరింది. కర్రతో బాదాడు. నన్ను తిట్టరా అన్నాడు. సిలారు తిట్టలేదు. నన్ను కొట్టరా అన్నాడు. సిలారు కొట్టలేదు. నన్ను వాటేసుకోరా అన్నాడు. సిలారు వాటేసుకోలేదు. సిలారు సాహిబు తన్ను తిట్టాలని, కొట్టాలని, వాటేసుకోవాలని నాగడికి ఆశ, ఇష్టం, ఉబలాటం, ఆరాటం. అందుకే ఈ చావు. నాగడు తనకొచ్చిన బూతులన్నీ తిట్టాడు. సిలార్ నవ్వుతాడు కానీ తిట్టడు. సిలార్కి ఒక ప్రఖ్యాతి ఉంది. వీడు తిట్టినా కొట్టినా తాకినా మేలు జరుగుతుందని. అతడి ఊరు పేరు ఎవరికీ తెలియదు. ఎప్పుడో ఎవరితోనో సిలార్ సాహిబ్ అని తన పేరు చెప్పాడని అందరూ అనుకుంటారు. అలా అతడికి ఆ పేరు స్థిరపడింది. ఆ పేరుతో పిలిస్తే తిరిగి చూస్తాడు కానీ ఏమి అని అడగడు. మర్రి చెట్టు కింద పడుకుంటాడు. దేవుళ్ళ చెరువులో బుద్ధి పుట్టినంతసేపు మునుగుతూ తేలుతూ ఉంటాడు. బర్రెలు, దున్నలు, పెయ్యలు, దూడలు నీళ్లల్లో మునిగినట్లే సిలార్ సాహిబు మునుగుతూ తేలుతూ ఉంటాడు. బరిగొడ్డు గట్టెక్కగానే తాను ఒడ్డుకెక్కి వేప చెట్టు కింద కూర్చుంటాడు.
బట్టలు ఒంటి మీదే ఆరిపోతాయి. ఎవరిని ఏమీ పెట్టమని అడగడు. ఏం పెట్టినా తీసుకోడు. ఇష్టమైంది ఎక్కడున్నా తీసుకుంటాడు. చలి లేదు, వాన లేదు, ఎండలేదు, మర్రి చెట్టు కిందే మకం. పగల్లేదు, రాత్రి లేదు, ఎప్పుడైనా నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు తప్ప చెట్టు కింద ఉండడు. ఎవరైనా చిరుగులు బంతిచ్చినా కప్పుకోడు, పక్కనేసుకోడు. బుద్ధి పుడితే దాని మీద పడుకుంటాడు. లేకపోతే అది అక్కడ ఉండగానే గడ్డి మీద పడి నిద్రపోతాడు. వాడికి దినచర్య లేదు. ఇప్పుడు నిద్రపోవాలని కానీ ఇప్పుడు నిద్ర లేవాలని కానీ నియమం ఏమీ లేదు. సిలార్ సాహిబుకి ఏం తొందరో అంగలు పంగలేసుకుంటూ వస్తాడు. గబగబా పోతాడు. పరుగు కాదు, నడక కాదు, అడ్డదిడ్డంగా పడుతూ లేస్తూ వస్తూ పోతూ ఉంటాడు. మాదిగపల్లిని వదిలి ఎక్కడికి పోడు. పల్లె పెద్ద ఎక్కడిదో పాత నిక్కరుంటే సిలార్ సాహిబుని పట్టుకొని తొడిగాడు. అది జారిపోకుండా మోకులాంటి మొలతాడు కట్టాడు. మొలతాడు అదుపాజ్ఞల్లో నిక్కర్ ఖైదయింది. నెలకో ఆరు నెలలకో పల్లె పెద్దకు బుద్ధి పుడితే పై బట్టలు పీకేసి ఉతికినవేవో తొడుగుతాడు. పల్లె మొత్తం మీద పెద్దమాదిక్కు మాత్రమే సిలార్ సాహిబ్ దొరికేవాడు. ఏ బట్ట పీకి పారేసినా ఓర్చుకునేవాడు. ఏ ఉతికిన బట్టలేసినా ఒప్పుకునేవాడు. ఇక పల్లెలో ఎవరి చేతికి దొరకడు. ఏం పని ఉండదు. పల్లె వీధులన్నీ మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటాడు. ఎవరైనా ఎదురైతే అల్లంత దూరంగా తప్పుకొని తప్పించుకొని పోతాడు. ఎవరైనా వీధిలో కూర్చొని అన్నం తింటుంటే తినే గిన్నెలోంచి గుప్పెడు మెతుకులు లాక్కొని తింటాడు. అంతా నోట్లోకి పోనివ్వడు. రెండు మెతుకులటు రెండిటు పడేసుకుంటూ బొక్కుతాడు. చెరువులో నీళ్ళైనా తాగుతాడు, కుడి తొట్లల్లో నీళ్ళైనా తాగుతాడు, చెంబట్టుకు పోయే వాళ్ళ చెంబు తీసుకొని అయినా తాగుతాడు. బావి దగ్గరికి పోడు, నీళ్లు దోసిట్లో పోయించుకోడు. ముంత లేదు, మూకుడు లేదు, కుండ లేదు, సట్టి లేదు. వాడికి కూడొండుకునే పని లేదు. పొలాల్లో అడ్డం పడి పోతుంటాడు. చేతికందినవి తింటాడు. అవి కాకరకాయలైనా చింతలేదు, చింతకాయలైనా తొందరలేదు, దోసకాయలైనా ఇబ్బంది లేదు, రాములక్కాయలైనా పర్వాలేదు. పొలంలో పండే ఏ కూరగాయను ఆకుకూరను వద్దనకుండా తింటాడు. పచ్చి గడ్డి కూడా పరమాన్నంలా భుజిస్తాడు. సిలార్ సాహిబు మాదిగపల్లెలో వింతజీవి. అతడు తుమ్మినట్లు కానీ, దగ్గినట్లు కానీ, జ్వరం వచ్చిందని కానీ, లేవలేకుండా ఉన్నాడని కానీ ఎవరూ ఎప్పుడూ చెప్పుకోలేదు. నా చిన్నతనం నుంచి సిలార్ సాహిబ్ ఇట్లానే ఉన్నాడని ముసలాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు. అతను ఏం తిన్నా ఎవరూ ఏమీ అనరు, ఏం దాగినా దాగిస్తారు. వాడు తాము భరించవలసిన ఒక ప్రాణి అని, మానవమాత్రుడని పల్లెవాళ్ళు గుర్తించారు.
ఏ నియమం, ఏ హద్దు, ఏ అడ్డు, ఏ ప్రతిబంధకం లేకుండా సిలార్ సాయిబు మాదిగపల్లెలో స్వేచ్ఛాజీవిగా ఉన్నాడు. ఏ పంట బాగా పండినా సిలార్ సాయిబే కారణం అనుకోసాగారు. ఒకరింట్లో జొరబడి గుప్పెడు కందులు తీసుకొని తింటూ వెళ్ళిపోయాడని, ఆ సంవత్సరం ఆ ఇంటికి కంది పంట ఇబ్బడి మబ్బడిగా వచ్చిందని వాళ్ళ ఆనందం. ఆ సంతోషంతో వాళ్ళు కందిపప్పు వండి ముద్దపప్పు మధ్య గుంట చేసి గుంట నిండా నెయ్యి పోసి తీసుకొని పోయి ఇస్తే ముఖంలోకి చూసి ఇకిలించి చేత్తో విస్తరిని విసిరిగొట్టాడని చెప్పుకుంటుంటారు. ముద్దపప్పు నేలపాలైనందుకు తెచ్చిన మనిషి చింతపడలేదు. సిలార్ సాహెబు ఇకిలించటం మానలేదు. రామికి పెళ్లి కాలేదు. పిల్ల ముదిరిపోయిందని తల్లి తండ్రి పల్లె గగ్గోలు పెడుతుంటే కూలిపోతూ ఏడుస్తూ ఇంటి మట్టిగోడ కానుకొని చూరు కింద కూర్చుని బియ్యంలో మట్టి బిడ్డలు ఏరి తింటూ కనిపించేది. పిల్ల తల్లిదండ్రులు పెద్ద ఆస్తిపరులేం కాదు కానీ తినడానికి ఉన్నవాళ్లే. పిల్ల కురూప అంటే అదేం కాదు, చూడముచ్చటగానే ఉంటుంది. పన్నెండేళ్ల వయసు రాగానే పెద్ద పిల్లై కూర్చుంది. తండ్రి పెండ్లి సంబంధాల కోసం తిరిగి నూరు తిరగకుండా పదూళ్ళు తిరిగాడు. రెండు జతల చెప్పులు మార్చాడు. పెళ్లి కుదరలేదు. పిల్ల ముదిరిపోతూ ఉందని అందరూ గోల్ చేస్తున్నారు. ఈ ఊర్లో రెండో పెళ్లివాడో పోనీ పెళ్ళామన్నవాడో నేనున్నానంటూ పిల్ల కన్నెచీర తొలగిస్తానంటూ ముందుకు రాలేదు. పిల్ల పెళ్ళి అవసరం కంటే పల్లెకు ఆ పిల్లను వదిలించుకోవాల్సిన అవసరం ఎక్కువైనట్లుగా ఉంది. గోలంతా చూస్తే ప్రతి భార్య భర్తను కట్టుబాట్ల మధ్య కట్టేసుకోలేక నానా తిప్పలు పడుతూ ఉందనిపిస్తుంది. ఈ ఆడవాళ్ల సూటిపోటి మాటలతో పిల్ల మరింత ముడుచుకుపోతూ ఉంది, కుమిలిపోతూ ఉంది, కుంగిపోతూ ఉంది. బావిలో నీళ్లన్నీ కళ్ళల్లో ఉన్నట్లే కన్నీరు గారుస్తూ ఉంది. ఒకరోజు అటు పోతున్న సిలార్ సాయిబు పిల్ల భుజం మీద ఉన్న ఓణీ లాక్కుని తల మీద మొట్టికాయ మొట్టి ఓణీని జెండాలా ఎగరేస్తూ పోతూ ఉండటం పల్లెంతా చూచింది. ఎదుర్రొమ్ములకు చాటడ్డం పెట్టుకుని పిల్ల ఇంట్లోకి దూరింది. సిలార్ సాయిబు పిల్ల ఓణి జెండా చేసుకున్నాడన్న వార్త గాలి కంటే వేగంగా ప్రయాణం చేసింది. వారం రోజుల్లో రెండు సంబంధాలు వచ్చాయి. అమ్మాయి ఆనందానికి తిరుగులేదు. ఎవరైనా సరే అంది. అంతే, పది రోజుల్లో పెళ్ళయింది. ఏడాదికి కొడుకునెత్తుకుంది. సిలార్ సాహిబ్కు చూపిస్తే వాడి లోకాన్ని వాడున్నాడు. చూడలేదు, తిట్టలేదు, కొట్టలేదు. సిలార్ సాహిబ్ సలవా అన్నారు ఆడవాళ్ళు. దేవుడి దయా అన్నారు మగవాళ్ళు. ఈడేరిన పిల్ల పెళ్ళయింది, పెళ్ళైతే పిల్లలు బొట్రా పుట్టేరు, అంతే, కిందోటి సలవా లేదు, పైవాడి దయా లేదు అన్నారు పంతులు గారు.
పంతులు గారంటే బాపనాయన కాదు, మాదిగాయనే. పల్లెబడిలో పంతులు. పంతులు చెప్పే ఐలు ఎవరైనా వింటారు, ఒప్పుకుంటారు, పిల్లలు చదువుకుంటారు. కానీ సిలార్ సాహిబ్ చలవలేదన్నా దేవుడిదే కాదన్నా పల్లెవాళ్ళు ఒప్పుకోరు. కారణం లేనిదే కార్యం జరగదంటాడు పంతులు. మాదిగపల్లెలో కార్యం అంటే పెళ్ళైన ఆడపిల్లని మగపిల్లాడిని ఒక మంచం మీద పడుకోబెట్టి తలుపేయటం, పెళ్లి చేయటం కారణం. ఈ కారణం లేనిదే ఆ కార్యం లేదు అంటాడు పంతులు. పెడసరిపోడొకడు పెళ్ళే ఒక కార్యం అంటే పంతులు నవ్వి ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పుట్టి ఉండడం కారణం అన్నాడు. వాళ్ళు పుట్టడమే ఒక కార్యం అన్నాడు పెడసరిపోడు. వాళ్ళ అమ్మా నాన్నలకు పెళ్లి కావడమే కారణం అన్నాడు పంతులు. ఒక కారణం లేనిదే ఒక కార్యం జరగదు అన్నాడు. ఒప్పుకున్నారు. కానీ కొన్నిసార్లు ఒకటే కార్యం కారణం కావటం విచిత్రంగా ఉంది. ఏమైనా జరగవలసిందేదో జరుగుతుంది అనుకున్నారు మెట్ట వేదాంతవేత్తలు. సుబ్బడు మూడేళ్లుగా ఎస్ఎస్ఎల్సి తప్పుతున్నాడు. నాలుగో ఏడు కూడా తప్పితే ఇక వాడికి ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యే యోగ్యత ఉండదు, కాలేజీలో చేరే రాత ఉండదు. ఎందువల్ల? ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కలేదు. ఐదోసారి ఉట్టి మీదకి ఎందుకు ఎక్కనీయకూడదు? ఉట్టి తెగుద్ది. పంతులు గారితో పెడసరిపోడు మాట్లాడుతున్నప్పుడు సుబ్బడు సజ్జబువ్వలో పెరుగు కలుపుకొని మళ్ళా ఒళ్ళో పెట్టుకొని నడి మంచం మీద కూర్చున్నాడు. మంచం నులక వదిలేయి ముడ్డి నేల కానింది. సుబ్బడు వంచిన తల ఎత్తకుండా జుర్రుకుంటున్నాడు. అందుకు కారణాలు రెండు. ఒకటి, రైలుకి సిగ్నల్ ఇచ్చారు. రెండు, రైలు ఎక్కి గుంటూరు పోయి ఎస్ఎస్ఎల్సి నాలుగోసారి పరీక్ష రాయాలి. ఈసారైనా పాసు కావాలి అని పట్టుదలతో పట్టుబట్టి పెరుగు సజ్జబువ్వ జమాయించి లాగుతున్నాడు వాడు. తింటూ సుర్రు సుర్రుమంటూ బువ్వకు నాలుక్కు మధ్య శబ్దబ్రహ్మను సృష్టిస్తున్నాడు సుబ్బడు. అప్పుడొచ్చాడు సిలార్ సాహెబు. యాడ్నుంచి వచ్చాడో తెలీదు, ఎందుకు వచ్చాడో తెలీదు. అంగలు పంగలేసుకుంటూ సరాసరి సుబ్బడు కూర్చున్న మంచం కాడికి చేరాడు. మళ్ళా లాక్కోలేదు, పెరుగు బువ్వ పీక్కోలేదు. అటు తిరిగి తలంచుకొని మల్లకు మూతికి చేయి తిప్పి మధ్యలో ఖాళీ లేకుండా దాడిగా జురుకుంటున్న సుబ్బడిని చూశాడు. అప్పుడు సిలార్ సాహెబ్ చేయి లేచింది. ఠపీమని సుబ్బడి నెత్తి మీద ఒక చరుపు జరిచాడు. అక్కడి నుంచి సిలార్ సాహెబ్ ఆక్కుండా వెళ్ళిపోయాడు. దెబ్బతిన్న సుబ్బడి మూతి మల్లలో ఇరుక్కుపోయింది. మల్ల పగిలింది. పెరుగు బువ్వ మంచం మీద పడింది. నొలక సంధించేసరికి నేలపాలైంది.
మళ్ళా రెండు ముక్కలు ఎడం చేస్తే సుబ్బడి ముఖం కనిపించింది. నోరు బదులు ముక్కు, కళ్ళు, నొసలు, చెంపలు, చెవులు సజ్జ పెరుగన్నం నున్నగా తిన్నాయి. సుబ్బడి తల్లి తతంగమంతా చూచింది. సిలార్ సాహెబుని ఏమీ అనలేదు. దండం పెట్టింది. కొడుకు మూతి తుడిచింది. ముక్కు పిండింది. ముఖం కడిగింది. ఉతికిన చొక్కా నిక్కరు మార్చింది. ముద్దుల మీద ముద్దులు పెట్టింది. కొడకా, ఈ ఏడు నువ్వు పరీక్ష పాస్ అవుతావు పోరా అంది. సుబ్బడు అయోమయంగా చూశాడు. రైలు కోత వినిపించింది. పరీక్ష అట్ట పెన్ను పెన్సిలు తీసుకొని లగెత్తికెళ్ళి రైలు ఎక్కాడు. పంతులు పెడసరిపోడు జరిగిందంతా చూశారు. సుబ్బడు పాస్ అవుతాడా? పెడసరిపోడు అడిగాడు. బాగా చదివింటే పాస్ అవుతాడు, లేకుంటే ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ కాడు, పాస్ అవుతాడు. ఏమనుకుంటున్నావు పంతులు, అది సిలార్ సాహిబ్ దెబ్బ అన్నాడు పెడసరిపోడు. సుబ్బడు ఆ సంవత్సరం ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యాడు. ఇప్పుడు ఏమంటావు అన్నాడు పెడసరిపోడు. బాగా చదివి ఉంటాడు, పాస్ అయ్యాడు అన్నాడు పంతులు. కాదు, అది సిలార్ సాహిబ్ సలవా తేల్చాడు పెడసరిపోడు. పంతులేమీ మాట్లాడలేదు. సిలార్ సాహిబుకు కృతజ్ఞత తెలుపుకోవాలని సుబ్బడి తల్లికి యమారాటంగా ఉంది. డబ్బిస్తే చిల్లపెంకుల్లా బారేస్తాడు, అన్నం పెడితే తినడు, కుక్కలకేస్తాడు. ఆమె ఒక పన్నాగం పన్నింది. నేతి గారెలు వండింది. గారెలన్నీ దండగుచ్చింది. దండను మెడలో వేసి మెడకు గట్టింది. గారెలు నోటికి అందుతాయి. పీకి పారేస్తే తాడు కొస గొంతు పిసుకుతుంది. ఏదానున్నాడో ఒక్కొక్కటి పీకి పీకి తిని పురికోస కంటెలాగా పెట్టుకొని తిరగసాగాడు. ఒకసారి లేగదూడ అడ్డంబడి ఈనలేక ఆవు గింజుకులాడింది. ఆవు దుఃఖం తమ దుఃఖంగా అల్లాడుతున్నారు జనం. సిలార్ సాహిబ్ ఏమనుకున్నాడో అందరినీ దోసుకొని ముందుకు పోయి ఆవు ముడ్డి మీద సుతారంగా చేత్తో రాశాడు. అంత సుతారంగా, సున్నితంగా, సుకుమారంగా, కోమలంగా వాడి చేయి ఉంటుందని పల్లెకి తెలియదు, ప్రపంచానికే తెలియదు, వాడికి తెలియదు. మరుక్షణం దూడ తలకాయ పట్టుకొని వాముల్లోంచి చొప్పకట్టలాగినట్టు లాగి దూడను తల్లి మూతికాడబెట్టి అదే బోవడం, అంగలు పంగలేసుకుంటూ ఆగకుండా లగెత్తినట్టు వెళ్ళిపోయాడు. సిలార్ సాహిబ్ అస్తవాసి మంచిది అన్నాడు పెడసరిపోడు. ఆవు ముక్కితే దూడ పడేదే అన్నాడు పంతులు. ఆవెందుకు మొక్కలేదు, దూడెందుకు పడలేదు అడిగాడు పెడసరిపోడు. పోరాడి పోరాడి దానికి ఓపిక తగ్గింది అన్నాడు పంతులు. ఎందుకు తగ్గింది? ఎంత చెట్టుకంత గాలి కదా. సిలార్ సాహిబు రాకపోతే ఆవు సచ్చేది, ఆవుతో పాటు దూడ సచ్చేది. రెండు జీవాలకు ప్రాణం పోసాడు సిలార్ సాహిబు.
అందుకే ఈనబోయే ముందు పశువులను ఆసుపత్రికి దోలాలి. అక్కడేం చేస్తారు? స్త్రీల కాన్పుకు మంత్రసానులున్నట్టే ఆవు ఈనడానికి డాక్టర్లు సహాయం చేస్తారు. ఈనబోయే ఆవుని గుంటూరు దోలుపోవడం ఎట్టా? పెడసరపోడు, అడ్డదిడ్డపోడు, ముదనష్టపోడు, తిక్కలోడు అంటారు. కానీ పంతులు వాడి అడ్డగోలు ప్రశ్నలకి ఓపిగ్గా బదులు చెప్తుంటాడు. అప్పుడు ఎందుకో మౌనంగా ఉన్నాడు. ఇలాంటి చాలా సందర్భాల్లో సిలార్ సాహిబ్ మీద పల్లెకు గురి కుదిరింది. సిలార్ సాహిబ్ తిట్టినా కొట్టినా ముట్టినా మేలనే ఖ్యాతి స్థిరపడింది. అతడి ప్రఖ్యాతి అతడికి తెలుసునో తెలియదో పల్లెకు తెలియదు. పల్లెవాళ్ళు మాత్రం సిలార్ సాహిబ్ కొట్టాలని తిట్టాలని ప్రతి క్షణం ఎదురు చూస్తుంటారు. సిలార్ సాహిబు ఎప్పుడు గొణుగుతూ తిరుగుతూ ఉంటాడు. ఏం గొణుగుతాడో తెలీదు, అదేం భాషో అర్థం కాదు. రోజుకు ఐదు సార్లు కూర్చునే దండం పెడుతూ గొణుగుతాడు. నుదురు నేల కానించి మళ్ళీ లేచి ఏదో మంత్రం చదివినట్లు గొణుగుతాడు. ఇలా చేయటం చూసిన ఊళ్ళోని సాయిబులు నమాజ్ చేస్తున్నాడని పీర్లుండే సావిడి వద్ద పడుకోమని చెప్తే వినలేదు. బలవంతంగా లాక్కుపోతే పోయినట్లే పోయి తిరిగి మాదిగపల్లికి వచ్చి మర్రి చెట్టు కింద పడుకున్నాడు. ఎవరో సిలార్ సాహిబ్ని మాదిగోళ్ల దేవుడు అని కూడా అన్నారు. దేవుడు స్వర్గంలో ఉంటాడని నమ్మే జనం బతుకుతున్న మనిషిని, పల్లెలో ఉన్న మనిషిని దేవుడు అనుకున్నా పూజించలేదు, మొక్కులను కానుకలను ఇవ్వలేదు. సిలార్ సాహిబ్ కూడా ఏమి కోరడు, అడగడు. అప్పుడప్పుడు అల్లల్లల్లా అంటాడు. దేవుణ్ణి తలుచుకుంటున్నాడని సాహెబులు, కుక్కల్ని పిలుస్తున్నాడని మాదిగలు భావిస్తుంటారు. ఒకరోజు కానుపు కష్టమైతే పేగడ్డం పడిందని మంత్రసాని చేతులెత్తేసింది. గుంటూరు పోయే రైలు వస్తే పెద్ద ఆసుపత్రికి తీసుకుపోవాలని చూస్తున్నారు. అంతదాకా ఆగలేమని, తల్లి బిడ్డల ప్రాణానికి ముప్పని అందరూ ఆరాటపడుతున్నారు. ఎందుకొచ్చాడో సిలార్ సాహిబు ఇంట్లో జొరబడ్డాడు. లబలబలాడుతున్న అటు ఆడోళ్ళనటు ఇటు ఆడోళ్ళనిటు దోసేసి నేల మీద అరుస్తూ పడి ఉన్న నిండు చూలాలు పొట్ట మీద చీరదీసి పొట్టంతా నిమిరాడు. అంత బాధలోనూ సిలార్ సాహిబ్ మగవాడని, తాను ఆడమనిషి అని గుర్తించిన గర్భవతి చీర సర్దుకుంది. సిలార్ సాహిబ్ చేయి పూర్తిగా చాచి చెళ్ళున ఆమె చెంప మీద కొట్టాడు. భళ్ళున పొట్ట పగిలింది. కెవ్వుమని అరిచింది ఆ చూలాలు. కెవ్వుమన్నాడు పుట్టినోడు. మంత్రసానితో సహా అందరూ ఆడి కాళ్ళ మీద పడ్డారు. ఆడక్కడ లేడు. ఎగిరిపోయాడో ఎక్కడ అంగలపంగల నడకలు నడుస్తున్నాడో.
అంతవరకు దేవుళ్ళ అంటోడు అనుకునేవాళ్ళు ఆ రోజు నుంచి దేవుడు అనుకోసాగారు. పూజలొక్కటి తక్కువ కానీ ఆడవాళ్ళందరూ దండం పెట్టసాగారు. వాళ్ళ మొగుళ్ళు మొక్కుకోసాగారు. వాళ్ళని చూచి పిల్లలు దండం పెడుతున్నారు. సిలార్ సాహెబ్కు తన తిరుగుడు తందే, తన నిద్ర తనదే, తన నమాజ్ తందే. తనకింకేం తెలీదు. చెరువు గట్టుకు పోయేస్తూ దీనికేమంట అన్నాడు పెడసరిపోడు. గర్భవతి కావడం కారణం, కొడుకు పుట్టడం కార్యం అన్నాడు పంతులు. కాదు, సిలార్ సాహిబు కొట్టడం కారణం, కొడుకు పుట్టడం కార్యం అన్నాడు పెడసరిపోడు. తాటిపండు మగ్గింది, అది కింద పడాలి. అప్పుడు కాకి వాలింది, కాయబడింది. కాకి వాలకపోయినా కాయబడేది. ఆమెకు నెలలు నిండాయి, కొడుకు పుట్టేవాడే. సిలార్ సాహిబు కొట్టాడు, వీడు కొట్టకపోయినా వాడు పుట్టేవాడే. మంత్రసాని తన వల్ల కాదంది కదా, లేడీ డాక్టర్ అయితే అందో. వీళ్ల కారణకారి సంబంధం ఎలా ఉన్నా పల్లె జనం అంతా సిలార్ సాహిబుని దేవుడు అనసాగారు. ఇలా ఉన్నప్పుడు నాగడి పెళ్ళం పుట్టింటికి పోయింది. ఆమె రాలేదు. వీడు పోయి పిలిస్తే వస్తాను బొమ్మంది కానీ రాలేదు. తేప తేపకు వాడు పోతుంటే మళ్ళీ మళ్ళీ రావద్దు, నేను మీ ఊరు రాను అంది. బతిమాలాడు, బామాడాడు. చీగొట్టింది, చేదరించుకుంది. దొంగతిళ్ళు మరిగిన గొడ్డుని ఎవరు మళ్ళేయగలరు అన్నారు పల్లెలోని మగాళ్లలో కొందరు. మగతనం లేని నాగడితో ఏ ఆడది కాపురం చేసుద్ది అన్నారు ఆడవాళ్ళు. తాను మగతనం లేనివాణ్ణి గానని, భార్య మంచిదే అని నాగడి నమ్మకం. ఏం జరిగిందో ఏమో కాపురం చెడింది. అది రాదు, ఈడు దాన్ని వదలడు, దానికి వీడు అక్కర్లేదు, వీడికి అదే దిక్కు. ఏంది చిక్కు అన్నాడు పెడసరిపోడు పంతులతో. ఈడు మగాడే, అది ఆడదే, కానీ ఈడికి తేలు మంత్రం తెలిసినట్లేదు అన్నాడు పంతులు. తేలు మంత్రం అంటే నీకు పెళ్ళయ్యాక తెలుసుద్ది. తన పెళ్ళాం తన దగ్గరికి రావాలంటే సిలార్ సాయిబే గతి అని నాగడు భావించాడు. కొట్టటమో తిట్టటమో కావాలి, నాగడికి ప్రసాదించాలి. ఆ దెబ్బకు తన భార్య కాపరానికి రావాలని సిలార్ సాయిబుని దూషించాడు. వాడు వినలేదు. వీడు నెట్టాడు, తిరిగి వాడు నెట్టలేదు. వీడు తిట్టాడు, మళ్ళీ వాడు తిట్టలేదు. నాగడు కొట్టాడు, సిలార్ సాహిబ్ నవ్వాడు. చూస్తూ ఉన్న పల్లెవాళ్ళు నాగడికి ఏదో మూడిందనుకున్నారు. పెద్దమాదిగా నాగడిని మందలించాడు. తప్పు అని పంపించాడు.
వాడు అంతగా నవ్వటం ఎవరూ చూడలేదు. వాడి నవ్వు వీడి కీడు అనుకున్నారు. నాగడి పెళ్ళాం తెగదెంపులు చేసుకుంది. నీతో నాకు చెల్లు, ఇక ఏ సంబంధం లేదు అని పది మంది పెద్దల ముందు వాగ్దానాలు చేశారు. పెళ్ళి రద్దయింది. ఉన్నూరు పెళ్ళోడితోనే ఆమెకు పెళ్ళయింది. నాగడు భార్య కోసం కొంతకాలం ఏడ్చి గంజిగాచే మనిషి లేక మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. తనకీడైనా వరసైనా పిల్లలు ఊళ్ళో లేరు. పొరుగురులో సంబంధాలు కుదరలేదు. ఊళ్ళోనే ఉన్న మొగుడు సచ్చిన విధవరాల్ని పెళ్లి చేసుకుందామని చూస్తే గట్టిదనం లేనోడిని నేనేం చేసుకుంటా అనింది. రెండేళ్లకు రైలు కింద పడి నాగడు చనిపోయాడు. అప్పటి నుంచి సిలార్ సాహెబును స్త్రీలు పురుషులు పిల్లా పీచు మొక్కసాగారు. మొక్కులు వీడికి విసుగ్గా ఉండేది. నాగడ చావడంలో కార్యం కారణం ఏంటి అడిగాడు పెడసరపోడు. విరక్తి అన్నాడు పంతులు. సత్తు లేకపోవడం కాదా? అది డాక్టర్ చెప్పాలి. అన్నిటికీ డాక్టర్ అంటావు, మనిషి వల్ల ఏమీ కాదా? డాక్టర్ పని డాక్టర్లు చేయాలి, మనుషుల పనులు మనుషులు చేయాలి. మరి సిలార్ సాహిబ్ మనిషా దేవుడా? మనిషే దేవుడు అంటారే మనవాళ్ళు. మనవాళ్ళు పిరికివాళ్ళు. వాళ్ళకి ఎవరో ఒక ధైర్యం చెప్పే దేవుడు కావాలి. అందుకే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఉన్నారు. మనిషికి ధైర్యం వచ్చింది, భయం పోయిందా? పోలేదు. బతికినంతకాలం ఎలా బతకాలా అని భయం, చచ్చిపోయాక ఏమైపోతామో అని భయం. నలభై ఏళ్ళు గడిచిపోయాయి. సజ్జ పెరుగన్నం ముఖానికంతటికీ తినిపించుకున్న మనిషి ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యి పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగం చేసి పొద్దువాలే వయసులో పల్లెకొచ్చి మాదిగలంతా సమాధికి పూజ చేయడం చూశాడు. సిలార్ సాహిబ్ సమాధి అన్నారెవరో. పంతులు పోయాడు, పెడసరపోడు పోయాడు. సాయిబులు ఈ సమాధి వైపుకు రారు. హిందువులైనా క్రైస్తవులైనా మాదిగలు రోజు పొద్దుటా మాపటేలా వరస తప్పకుండా రెండు పూట్ల పూజలు చేస్తున్నారు ఆ సమాధికి, సిలార్ సాహెబుకి.